స్థానిక ఎన్నికలలో బీసీ, ఎస్సీ వర్గాలకు పెద్దపీట వేయడానికి ప్రభుత్వం కసరత్తులు చేస్తుందని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అన్నారు. గురువారం ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని రాజంపేట మండలంలో పర్యటించారు. ఇటీవల ప్రమాదవశాత్తు మృతి చెందిన కుటుంబాలను పరామర్శించి వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు.
నమస్కారం, how are you? బాగున్నారా? ఏ క్లాస్? సరేనా? ఎంత ఉంది మేడం స్ట్రెంత్? ఎయిటీ. రాజంపేట మండల్ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో మరి ఆరుగొండ గ్రామంలో ప్రైమరీ స్కూలు విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉపాధ్యాయులతోని తర్వాత మన హెడ్ మాస్టర్ గారితోని కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్న లీడర్స్ అందరం కలిసి ఈరోజు మరియు పిల్లలకు సదుపాయాలు లేవు, ఎందుకంటే మరుగుదొడ్లు లేవు, వాటర్ లేదు, బోరింగ్ లేదు, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇంతకుముందు పోయిన గవర్నమెంట్లలో ఆ రోజు బిల్డింగ్ కట్టేసి మనఊరి మనబడి కింద బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్ గారితో అశోక్ గారితో కూడా మాట్లాడినాం. సో ఇక్కడ ఇంతకుముందు రెండు వందల మంది స్ట్రెంత్ ఉండే, ఇప్పుడు స్ట్రెంత్ తగ్గింది, కొత్త స్టాఫ్ చాలా బాగా పనిచేస్తూ ఉంది. మరి తప్పకుండా మళ్ళీ ఈ కన్నీ వాటర్ కానీ మరుగుదొడ్లు కానీ చేపించి స్ట్రెంత్ను పెంచాలి, పిల్లల్ని పెంచుకోవాలని చెప్పేసి ఆలోచన కోరి ఈరోజు అందరం కలిసి కూడా స్కూల్కి రావడం జరిగింది. స్థానిక ఎన్నికల్లో ఎందుకంటే రిజర్వేషన్ బీసీ కులగణన తర్వాత ఎస్సీ వర్గీకరణ తర్వాత ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక విధంగా రిజర్వేషన్ బీసీస్కి ఇవ్వాలి, బీసీస్ని ప్రమోట్ చేయాలి, ఎందుకంటే ఎస్సీ జరుగుతూ ఉంది. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే స్థానికంగా పోతే రిజర్వేషన్స్ కరెక్ట్గా అమలై అందరికి కూడా రాజకీయంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళకు కూడా పదవులు దొరుకుతాయని చెప్పేసి రాజకీయంగా వాళ్ళను కూడా బీసీలని ఎస్సీలను కూడా పైకి తీసుకురావాల్సిన ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ మరి రిజర్వేషన్స్ వచ్చే వరకు కూడా ఒక నిబద్ధత కంప్లీట్ ఇంకా మూడు త్రీ పర్సెంట్ సర్వే కూడా బాకీ ఉంది కనుక హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాతనే స్థానికలుగా ఎలాగ ఎలక్షన్ పోవాలని చెప్పి కేబినెట్ కూడా నిర్ణయించుకున్నది. అది జరగడానికి సుమారు మరి పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుండొచ్చు. సుమారు మార్చి కానీ ఏప్రిల్ కానీ స్థానిక ఎలక్షన్లు ఉంటాయి. మరి ప్రత్యేకంగా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు మరి ఎస్సీ మైనార్టీలకు ఎక్కువ శాతం సీట్లు కేటాయించి తప్పకుండా వాళ్ళు రాజకీయంగా మంచి ముందుకు తీసుకుపోతానని ఒక ఎమ్మెల్యేగా నేను చెప్తాను. ఎల్లారెడ్డి నియోజకవర్గము గత నలభై సంవత్సరాల నుంచి వెనుక వేయబడ్డ ప్రాంతం. ఎందుకంటే రోడ్ కనెక్టివిటీ లేకుండా, ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇండస్ట్రీస్ లేకుండా, బస్సు అనేది ప్రైమరీ సౌకర్యం. చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఇలా ఇక్కడ అన్ని నియోజకవర్గాల కంటే, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే ఇక్కడ ఎక్కువ ట్రైబల్స్ వాళ్ళ తాండాలు ఉన్నాయి, రోడ్లు లేవు, తర్వాత బస్సే వాళ్ళకు మెయిన్గా సౌకర్యం. అట్లాంటి ఎల్లారెడ్డిని ఈరోజు చుట్టుపక్కల అన్ని ప్రాంతాలకు కూడా బస్ డిపోలు వచ్చింది. నర్సాపూర్కు బస్ డిపో వస్తుంది, బాన్సువాడకు బస్ డిపో వస్తుంది, కామారెడ్డికి బస్ కామారెడ్డి ఉంటుంది, కానీ ఎల్లారెడ్డి బస్ డిపో లేదు. దాని గురించి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటికీ మంత్రిగానే మూడు సార్లు కలిసినాను రవాణా శాఖ మంత్రిని. అసెంబ్లీలో కూడా అడిగినామని జరిగింది. మొన్ననే మీరు చూసిండ్రు, మొన్న ఆయన ఇంటికి కూడా వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో బస్సు డిపో మాకు కావాలి, ఎందుకంటే బస్సు డిపో వలన ఇక్కడ చాలా తొంభై ఎనిమిది శాతం మంది రైతులు, సన్నకారు రైతులు చిన్న ఉన్నారు, వాళ్ళు బస్సే యూజ్ చేస్తారు, కార్లు లేవు, ఇక్కడ మాకు ఇండస్ట్రీస్ లేవు, మాకు ఎందుకు బస్ డిపో అయ్యారని చెప్పి కూడా అడిగిన ఐదు ఎకరాలు కూడా కేటాయించిన తర్వాత బస్ డిపో ఆపేసిర్రు మాకు. ఇవాళ బస్ డిపో వస్తే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతుందని నేను ఘంటాపదంగా చాలా గట్టిగా సీఎం గారితో కూడా అడుగుతున్నాను. మరి రవాణా శాఖ మంత్రి హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, కొద్దిగా బడ్జెట్ లేదు గవర్నమెంట్లో అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ బడ్జెట్లో తప్పకుండా ఎల్లారెడ్డికి వేయాలని చెప్పి నేను ఘంటాపదంగా కోరుతా ఉన్నాను. ఇక్కడ మొత్తం రాష్ట్రంలో పోడు భూముల సమస్య, రెవెన్యూ సంస్థ అంటే ఈ రెండు మినిస్ట్రీస్, రెవెన్యూ శాఖ మంత్రి, తర్వాత ఫారెస్ట్ శాఖ మంత్రి, అడవి శాఖ మంత్రి, సీఎం గారి ఆధ్వర్యంలో నేను అసెంబ్లీలో మొట్టమొదటిగా ఒక ఎమ్మెల్యేగా మొత్తం రాష్ట్రంలో ప్రత్యేకంగా నా నియోజకవర్గంలో ఎల్లారెడ్డిలో చాలా మటుకు పోడు భూముల సమస్య ఉంది. పోయిన గవర్నమెంట్లో పట్టాలు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద, ఎల్ఆర్యూపీ ప్రోగ్రామ్ ప్రాసెస్ కింద ఈ చట్టాలు, ఈ పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మాకు ట్రైబల్స్ చాలా ఉన్నారు. ఈ రెవెన్యూ ఈ పట్టా భూములతోని తర్వాత మీరు ఆర్ఎఫ్ఆర్ ఇచ్చిండ్రు, మీరు దాని కింద పట్టా భూములు ఇచ్చిండ్రు, కానీ ఇలా బోరేయలేకపోతున్నారు, వాళ్ళు ట్రాక్టర్ కొట్టలేకపోతున్నారు, ఇది చాలా సమస్య ఉంది, ప్రత్యేకంగా నా కాన్స్టిట్యున్సీలో ఉంది అని చెప్పి నేను సీరియస్గా ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత దాని ఒక చట్టంగా తీసుకొచ్చి అసెంబ్లీ నుంచి మరి అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా ఆర్డర్ కాపీ వచ్చి ఒక కమిటీ వేయడం జరిగింది. రె ఆర్ఎఫ్ఆర్ రెవెన్యూ రెండు కలిపి వేయడం జరిగింది. తర్వాత పోడు భూములకు మీరు ఎందుకు రైతు భరోసా ఇవ్వట్లేదని కూడా అడిగిన. నేను అడిగిన తర్వాత మరి రైతు భరోసా నేను అడిగిన తర్వాతనే ఇలా పోడు భూములకు కూడా రైతు భరోసా పడతా ఉన్నది. మరి దాని గురించి కూడా కలెక్టర్ గారు మన డిఎఫ్ఓ గారితో మాట్లాడినా, ఎందుకంటే ప్రత్యేకంగా నాకు రాజంపేట మండలం ఈ ఏరియాలో ప్రాంతంలో చాలా సమస్య ఉంది. నాకు కొంత బీసీ వర్గాలకు కూడా ఇచ్చిండ్రు, ఇచ్చి చాలా ఇబ్బంది పెడుతుండ్రు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని చాలా చాలా ప్రాబ్లం చేసి ఎందుకు ఇచ్చారు అని చెప్పి కూడా నేను అడిగిన. దాని తర్వాత దీనికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చేసుకుని వచ్చే వరకు నేను వదిలిపెట్టేది లేదని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
సార్ సార్ రాజం
కొండ అది పిహెచ్సి గురించి కూడా హెల్త్ మినిస్టర్ గారు కూడా నేను పెట్టడం జరిగింది. ఎందుకంటే పోయిన ప్రీవియస్ గవర్నమెంట్లో వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు చాలా మటుకు నేను ఎక్కడ లేని తెలంగాణలో ఏ విధంగా లేని ఫారెస్ట్ ఇష్యూస్ మన దగ్గర ఉన్నాయి. మరి ఆ ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి ఇప్పుడు రోడ్స్ కూడా అన్నీ చాలా మటుకు రోడ్స్ అయిపోయినాయి. మన ఈ రోడ్డు కూడా ప్యాచ్ వర్క్ కూడా అయిపోయింది, అది కూడా ఇప్పుడు అది అది కూడా దాని గురించి కూడా చేయించినాను, ఆ వర్క్ కూడా చేయించినాను.
ఇక్కడ బ్రిడ్జి
సో మొత్తం సెవెన్ ల్యాక్స్ పెట్టి ఆ ప్యాచ్ వర్క్ కూడా అయిపోయింది. ఇక్కడ మొత్తం రోడ్స్ కూడా జరుగుతూ ఉంటుంది. పిహెచ్సి పరిమితి కూడా నేను హెల్త్ మినిస్టర్ రెండు సార్లు మాట్లాడినా. మళ్ళీ మార్చిలో అసెంబ్లీలో జరుగుతూ ఉంది. మళ్ళీ అసెంబ్లీలో కూడా రాజంపేట పిహెచ్సి గురించి మాట్లాడతాను.